Hi friends, Lakshman Telugu vlogs. మనం ఈరోజు కోటయ్య కొండకైతే రావడం జరిగింది. కోటయ్య కొండకు వచ్చేసరికి ఎంట్రీ వచ్చేసరికి శివుని విగ్రహం అయితే చూడండి, మనకి ఎంట్రీలో అయితే శివుని విగ్రహం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి మనం కొండ మీదకి వెళ్ళటానికి మనకి రెండు దారులు అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసరికి నడక మార్గం, ఇది మెట్ల మార్గం అన్నమాట. ఇటు వచ్చేసరికి మెట్ల మార్గం అయితే వస్తుంది. అలానే బైకులు కానీ కార్లు కానీ వెళ్ళటానికి ఇటు వచ్చేసరికి రోడ్డు మార్గం అయితే ఉంటుంది. ఫస్ట్ మీకు మెట్ల మార్గం అయితే చూపిస్తాను. ఈ మెట్ల మార్గం చూసిన తర్వాత మనం వచ్చేసరికి రోడ్డు మార్గాన్ని పైకి అయితే వెళ్దాము. అలానే ఇక్కడ వచ్చేసరికి భోజన సత్రాలు అయితే ఉంటాయన్నమాట. సత్రాలు వచ్చేసరికి కులాల వారీగా ఉంటాయన్నమాట. రెడ్ల సత్రం అని, నాయుడుల సత్రం అని, కమ్మవారి సత్రం అని, ఇలా అన్ని కులాలకు సత్రాలు కూడా ఉంటాయి. ఆ సత్రాలు కూడా మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో చాలా అద్భుతంగా ఉంటుంది.
మనం మొదటగా మెట్ల మార్గం అయితే చూద్దాం. మెట్ల మార్గం చూసి తరువాత మనం రోడ్డు మార్గాన పైకైతే వెళ్దాం. మనం చూపిస్తున్న ఆర్చి అయితే కనిపిస్తుంది కదా, ఆ ఆర్చి వెంటే లోపలకైతే మనం అయితే వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి మెట్ల మార్గం అయితే వస్తుంది. లోపలికి వెళ్ళి మొత్తం కూడా అక్కడ ఉన్న వ్యూ మొత్తం కూడా చూద్దాం. ఇక్కడ మనకి డివైడర్ అయితే కనిపిస్తుంది కదా, ఈ ప్లేస్ లోనే ఇక్కడ ట్రాక్టర్లు కానీ బైకులు కానీ అన్ని కూడా ఇక్కడైతే పార్కింగ్ అయితే చేస్తారు. మెట్ల మార్గం నుంచి పైకి వెళ్ళే వాళ్ళు ఈ ప్లేస్ లో పార్కింగ్ అయితే చేస్తారు.
మనం మెట్లు ఎక్కే ముందు మనకు వచ్చేసరికి సిద్ధి గణపతి స్వామి వారి దేవాలయం అయితే కనిపిస్తుంది. ఈ మెట్ల మార్గం ముందే మనకైతే ఈ దేవాలయం అయితే కనిపిస్తుంది. గణపతిని అయితే ఒకసారి అయితే ఆయన ఆశీస్సులు అయితే తీసుకోండి.
మనం చూస్తున్న ఈ దేవాలయంలోనే కొత్తగా కొన్న బైకులు కానీ అలానే ట్రాక్టర్లు కానీ వాహన పూజ అయితే ఈ వినాయకుని దేవాలయం వద్ద అయితే పూజ అయితే చేపిస్తారు. ఇక్కడ నుంచి మనం కొండ మీదకి వెళ్ళటానికి మెట్ల మార్గం అయితే ఒక్కసారి అయితే చూడండి, మనకు కనిపిస్తున్నాయి కదా మెట్లు. ఈ మెట్ల వెంటే మనం కొండ మీదకైతే వెళ్ళాలి. ఇక్కడ కోతులైతే చాలా ఎక్కువగా అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి మనం ఒక్కళ్ళు ఇద్దరుగా పైకి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది అయితే పడవలసి వస్తుంది. మనం చూస్తున్న ఈ ప్లేస్ నుంచే మనం కోటయ్య కొండ మీదకి రోడ్డు మార్గాన పైకైతే వెళ్దాం. మనం వెళ్తున్నాం కదా, ఈ డివైడర్ అయితే మనకు కనిపిస్తుంది కదా, ఈ రోడ్డు మార్గానే మనం పైకైతే వెళ్ళాలి.
ఇక్కడ మనకి రెండు దారులు అయితే వస్తాయి చూడండి, రైట్ లెఫ్ట్. మనం రైట్ సైడ్ వైపు మనం వెళ్ళాలి. మనకి మళ్ళా డివైడర్ అయితే కనిపిస్తుంది కదా, ఈ డివైడర్ వెంటనే మనం అయితే వెళ్ళవలసి వస్తుంది. అలానే కొంచెం మనం ముందుకు వచ్చిన తర్వాత మళ్ళా రెండు రూట్లు అయితే మనకు వస్తాయి. మనకి ఒక ఆర్చి అయితే కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ ఆర్చియే మనకి కోటయ్య కొండకు వెళ్ళటానికి గల ఆర్చి అన్నమాట. ఇక్కడ మనం టోకెన్ అయితే తీసుకోవాలి. బైక్ ట్వంటీ రూపీస్ టోకెన్ అయితే తీసుకుంటారు. ఇది మనకి ఎంట్రన్స్ టోకెన్ అన్నమాట. ఇక్కడ నుంచి మన ప్రయాణం ఘాట్ రోడ్లు అయితే మన ప్రయాణం అయితే సాగుతుంది. ఈ ఘాట్ రోడ్డు వెంట చూడండి పూల మొక్కలు అయితే ఎలా వేశారో, గ్రీనరీ చాలా చాలా అద్భుతంగా ఉంది. ఎంత అద్భుతంగా ఉంది అంటే మనని మనం మర్చిపోతాం అనమాట ఈ ఘాట్ రోడ్ లో మనం వెళ్తుంటే. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
మనం ఈ రోడ్డు మార్గాన ముందుకు వెళ్తూ ఉంటే బ్రహ్మదేవుని విగ్రహం అయితే ఒకసారి అయితే చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అలానే ఎంత పెద్ద విగ్రహం అయితే ఒకసారి చూడండి. ఒకసారి ఆ చేతిలో చూడండి, ఒక భవిష్యవాణి అని రాసి ఉందన్నమాట. చాలా అద్భుతంగా ఉంది విగ్రహం వచ్చేసరికి. అలానే ఇంకా మనం ముందుకైతే వెళ్దాం. ముందు వచ్చేసరికి ఇంకేం ఉన్నాయి మొత్తం కూడా చూపిస్తాను. అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓం నమః శివాయ.
మనం ఈ ఘాట్ రోడ్ లో ఎంత దూరం ప్రయాణం చేసినా కానీ ఈ గ్రీనరీ మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది. అలానే ఈ ప్లేస్ నుంచి మనం కొండ మీద నుంచి కిందకు చూసినా కానీ వ్యూ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంది.
విగ్రహం ఇక్కడ చూడండి, ఆదిశేషుడిపై కూర్చొని ఉన్న విష్ణుమూర్తి విగ్రహం అయితే ఒకసారి చూడండి ఎంత అద్భుతంగా ఉందో, ఎంత అద్భుతంగా నిర్మించారో ఒకసారి అయితే చూడండి. అలానే ఇంకా ముందుకు వెళ్ళైతే మనం అయితే చూద్దాం.
కోటయ్య కొండకి సగం దూరం ప్రయాణం చేసిన తర్వాత మనకి ఒక పార్క్ అయితే వస్తుంది. పార్కు అలానే నందనవనం అని పిల్లలు ఆడుకోవటానికి ఒక అద్భుతమైన ప్లేస్ కూడా ఈ ప్లేస్ లో అయితే ఉండటం జరిగింది. పార్కు నందనవనం కూడా మనం నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. కారణం ఏమిటి అంటే ఈ వీడియో లెంత్ అయితే చాలా ఎక్కువ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు పార్కు నందనవనం మొత్తం చూపిస్తాను.
ఇక్కడ చూడండి, ముగ్గురమ్మల కొలువై ఉన్న క్షేత్రం అయితే ఇక్కడైతే ఉండటం జరిగింది. లోపలకి మనం వెళ్ళైతే చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత అద్భుతంగా ఉందో ముగ్గురమ్మల కొలువై ఉన్న క్షేత్రం అన్నమాట. ఇది వచ్చేసరికి మనం కోటయ్య కొండ పైకి వెళ్తూ ఉంటే మార్గ మధ్యంలో అయితే ఇదైతే ఉండటం జరిగింది. అలానే ఈ ప్లేస్ అయితే ఒకసారి చూడండి. భక్తులు వచ్చేవాళ్ళు సేద తీరడం కోసం ఇక్కడైతే ఈ వసతిని అయితే ఏర్పాటు చేశారు. చాలా అద్భుతంగా ఉంది ఈ ప్లేస్ వచ్చేసరికి. ఇక్కడ నుంచి మనం పైకి అయితే వెళ్దాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మనం కోటయ్య కొండ మీదకి రాగానే మనకి ఎంట్రీ వచ్చేసరికి ఒకసారి అయితే చూడండి ఇలా అయితే కనిపిస్తుంది. అలానే ఈ ప్రక్క వచ్చేసరికి మనకి గణనాథుని విగ్రహం అయితే ఉంది, వినాయకుని విగ్రహం అన్నమాట. మనం దగ్గరకు కూడా వెళ్ళి అయితే చూద్దాం. వినాయకుని విగ్రహం అయితే ఒకసారి చూడండి, ఎంత పెద్ద విగ్రహం ఉందో చూడండి. ఒక్కసారి ఇక్కడ వినాయకుని వాహనం ఒకసారి చూడండి. ఎలుక, ఎంత పెద్ద ఎలుక అయితే ఇక్కడ ఉండటం జరిగిందో చూడండి. అలానే ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ కూడా చాలా చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట. చూడండి ఫ్రెండ్స్. అలానే మనం ఇక్కడ నుంచి త్రికోటేశ్వర స్వామి టెంపుల్ వద్దకైతే వెళ్దాం.
కోటయ్య కొండ మీద మనం చూస్తున్న ఒక ఆర్చి అయితే కనిపిస్తుంది. ఆర్చి దాటి మనం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి ఒక విగ్రహం అయితే కనిపిస్తుంది. ఒక్కసారి అయితే చూడండి ఫ్రెండ్స్. చూడగానే మీరైతే కామెంట్ అయితే చేయండి. ఆ స్వామి పేరేంటో మీరైతే కామెంట్ చేయండి. నేను ఈ వీడియోలో కూడా చెప్తాను. ఈ స్వామి పేరు వచ్చేసరికి దక్షిణామూర్తి, దక్షిణామూర్తి స్వామి అంటారు. మీకు తెలిసి ఉంటే ముందుగానే కామెంట్ అయితే పెట్టండి. అలానే ఇంకొంచెం మనం ముందుకైతే వెళ్దాం. ఇక్కడ చూడండి, శ్రీ త్రికోటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఒక్కసారి అయితే చూడండి, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. కన్నుల పండగగా ఉంది ఈ టెంపుల్ చూస్తుంటే. ఇక్కడ వచ్చేసరికి ఇప్పటి వరకు కూడా మనకి ఒక్క కాకి కూడా కనిపించలేదు. ఇక్కడ మనకి ఈ వృద్ధులు కనిపిస్తున్నారు కదా, ఆ ప్లేస్ లో లిఫ్ట్ అయితే ఉందన్నమాట. ఈ లిఫ్ట్ ద్వారా వృద్ధులు, ముసలి వాళ్ళు, వికలాంగులు పైకి వెళ్ళడానికి లిఫ్ట్ అయితే ఏర్పాటు చేశారు. అలానే ఇక్కడ ఒక క్యాంటీన్ కూడా ఉండటం జరిగింది. ఈ క్యాంటీన్ లో టిఫిన్ కానీ దేనికైనా మనకి అవకాశం ఉంది. ఇక్కడే దక్షిణామూర్తి దేవాలయం అయితే ఉండటం జరిగింది. మనం చూస్తున్నది దక్షిణామూర్తి దేవాలయం. అలానే
స్వామి వారి దేవాలయం అయితే ఇక్కడ అయితే ఉండటం జరిగింది.
ప్రక్కనే చూడండి, మనకి ఒక బిల్డింగ్ అయితే కనిపిస్తుంది కదా. ఇక్కడే మనకి ప్రసాదం కౌంటర్ అయితే ఇక్కడైతే ఉండటం జరిగింది. మనం లడ్లు తీసుకోవాలన్నా కానీ ఈ కౌంటర్ ద్వారానే మనమైతే తీసుకోవాలి. ఒక్కొక్క లడ్డు పదిహేను రూపాయలు అయితే ఉండటం జరిగింది. అలానే మనకి ఆర్చి అయితే కనిపిస్తుంది కదా, ఈ ఆర్చి ద్వారానే మనం లోపలకైతే వెళ్ళవలసి వస్తుంది. ఆర్చి ఆపోజిట్ లోనే మనకి నంది విగ్రహం అయితే కనిపిస్తుంది కదా. ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఈ నందిని చూడగానే ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. అలానే మనం చూపిస్తున్న ఆ ప్లేస్లోనే స్నానాలు చేయటానికి కూడా ఆ ప్లేస్లోనే మనకైతే పురుషులకి స్త్రీలకు కూడా అవకాశం అయితే ఉంది. అలానే నైట్ స్టే చేయడానికి అతిథి గృహాలు కూడా అక్కడ ఉండటం జరిగింది. ఇక మనం దేవాలయం లోపలకి వెళ్దాం ఫ్రెండ్స్. లోపల ఎలా ఉందో మొత్తం కూడా మీకైతే చూపిస్తాను. దానికంటే ముందు మనం త్రికోటేశ్వర స్వామి దేవాలయంకు వచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్క కాకిని కూడా నేనైతే చూడలేదు. మన కెమెరా కూడా ఒక్క కాకి కూడా మనకు చిక్కలేదు. కారణం ఏమిటి అంటే ఈ కోటయ్య కొండ మీద ఒక్క కాకి కూడా వాలదంట. ఎంత అద్భుతమో చూడండి ఫ్రెండ్స్. మనకి కనిపిస్తున్న శివలింగం ఒక్కసారైతే చూడండి, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. మీరు ఇక్కడికి వచ్చి చూస్తే ఎంతో అద్భుతం అన్నమాట. మన వీడియోలో ఎలా మీకు కనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే మాత్రం ఎంతో అద్భుతంగా ఉంది. ఇక్కడికి రావాలి అంటే మీరు చిలకలూరిపేట నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో కోటయ్య కొండ అయితే ఉండటం జరిగింది. అలానే నరసరావుపేట నుంచి కోటయ్య కొండ రావాలంటే ఇరవై కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. శివరాత్రి రోజు వచ్చేసరికి ఈ కోటయ్య కొండకి కొన్ని లక్షల మంది ప్రజలైతే ఇక్కడికైతే రావటం జరుగుతుంది. అలానే తెలుగు రాష్ట్రాలలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా కోటయ్య కొండ తెలియని వారంటే ఎవరు ఉండరని నేనైతే అనుకుంటున్నాను. అంత మహిమ కలిగిన ఈ కోటయ్య కొండ చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
ముక్కునీరు అనుకుంటాను మా ఊర్లో. వద్దులే మళ్ళీ ఎందుకు, ప్రశాంతంగా ఉంది భయ్యా.
చూడండి ఫ్రెండ్స్, త్రికోటేశ్వర స్వామి దేవాలయం ఎంత అద్భుతంగా ఉందో. మనం త్రికోటేశ్వర స్వామి విగ్రహం అయితే మనం చూయించటం అయితే కుదరదు అనమాట. ఎందువలనంటే ఎవరికి కూడా పర్మిషన్ అయితే ఉండదు. ఈ ప్లేస్లోనే మనం కొబ్బరికాయలు అయితే కొడతాము. అలానే ఇక్కడ నుంచి వ్యూ అయితే ఒక్కసారి అయితే చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ వ్యూ అయితే ఒక్కసారి అయితే చూడండి. ఇక ఇక్కడ నుంచి మనం పైన శివుని విగ్రహం అయితే ఉండటం జరిగింది. అక్కడికి కూడా వెళ్ళి మీకైతే చూపిస్తాను. చాలా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. అక్కడికి మనం మెట్ల మార్గం ద్వారా పైకి అయితే వెళ్ళవలసి వస్తుంది. మనకి మెట్లు అయితే కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ నుంచి మనం పైకి అయితే వెళ్ళి మనం శివుణ్ణి దర్శనం అయితే చేసుకుందాం. ఇక్కడ నుంచి మనం మెట్ల మార్గం ద్వారా ఇంకొంచెం పైకి వెళ్తే పైన ఇంకొక టెంపుల్ కూడా ఉండటం జరిగింది. ఆ టెంపుల్ కూడా మీకైతే చూపిస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది.
Swami thank you so much.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో మీరు కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. అలానే ఒక లైక్ అయితే చేయండి. అలానే ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ అయితే చేయండి. అలానే ఇక్కడ ఉన్న ఈ టెంపుల్ వ్యూ అయితే ఒక్కసారి అయితే చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. ఇంకొకసారి అయితే ఈ వ్యూ అయితే చూడండి. అలానే ఇక్కడ బొచ్చుకోటయ్య దేవాలయం అయితే ఉండటం జరిగింది. ఆ దేవాలయం కూడా మీకైతే చూపిస్తాను. ఒక్కసారి అయితే మనమైతే ఆ దేవాలయం కూడా చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ కొండ అయితే కనిపిస్తుంది కదా, ఆ కొండ మీదనే ఆ దేవాలయం అయితే ఉండటం జరిగింది. ఆ దేవాలయంకు వెళ్ళాలంటే ఎటువంటి రోడ్డు మార్గం అయితే లేదనమాట. అలానే మెట్ల మార్గం కూడా ఉండదు. మనం కాలిబాట ద్వారానే ఆ దేవాలయం చేరుకోవాలి. శివరాత్రి రోజు భక్తులు ఎక్కువగా వస్తారు ఆ దేవాలయానికి. ఆ రోజు చాలా ఎక్కువ మంది భక్తులు ఆ దేవాలయానికి వెళ్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. Thank you friends.